ఇటీవలే మహారాష్ట్రలో జరిగిన ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం Janasena అధినేత Pawan Kalyan గారు ప్రచారం పనిచేసిందని మహారాష్ట్ర ఎన్నికల ఫలితాల సరళి చెబుతోంది. మహాయుతి అభ్యర్థుల విజయానికి pawan kalyan ప్రచారం దోహదపడిందని ఫలితాలు స్పష్టం చేస్తున్నాయి. ఎన్డీఏ కూటమి అభ్యర్థులకు మద్దతుగా pawan kalyan గారు క్యాంపెయిన్ చేపట్టిన పూణే, బల్లార్పూర్, షోలాపూర్, డెత్లూర్, లాతూర్ నియోజకవర్గాల్లో మహాయుతి విజయం సాధించింది. కాంగ్రెస్ కంచుకోటైన ఈ స్థానాల్లో మహాయుతి జెండా పాతడం చర్చనీయాంశంగా మారింది. ప్రచారం సందర్భంగా మహారాష్ట్రలో ప్రధాని మోడీ చేసిన అభివృద్ధిని pawan kalyan గారు ప్రస్తావించారు. సనాతన ధర్మాన్ని పరిరక్షించాలని కోరిన విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు మహారాష్ట్రలో బీజేపీ విజయానికి కారణమైన pawan kalyan గారి గురించి రాజకీయ నాయకులు స్పందిస్తూ ఉండగా తాజాగా బీజేపీ నేత నవనీత రాణా గారు స్పందించారట. మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ deputy CM Pawan Kalyan గారు ఈరోజు రాష్ట్ర రాజకీయాల్లోనే కాకుండా దేశవ్యాప్త రాజకీయాల్లో కూడా రాణిస్తూ ఉన్నారు. ఇది నిజంగా గ్రేట్. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవర్ ఏంటో మొన్న జరిగిన మహారాష్ట్ర ఎలక్షన్లో చూశాను. పాన్ ఇండియా లీడర్ అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట. ప్రశ్న వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు పవన్ మహారాష్ట్రలో రెండు రోజుల పాటు ప్రచారం నిర్వహించిన విషయం విదితమే. ఆయన ప్రసంగాలు సైతం వాడివేడిగా సాగాయి. పవన్ సభకు జనాలు భారీ సంఖ్యలో తరలి వచ్చారు. బీజేపీ కూటమి ఆవశ్యకతను చెబుతూనే కాంగ్రెస్ కూటమిని విమర్శించారు pawan kalyan గారు. పవన్ మరాఠీలో మాట్లాడుతూ తనదైన ఆవేశపూరిత ప్రసంగాలు చేస్తూ అక్కడ వారిని ఆకట్టుకున్న విషయం మనకందరికీ తెలిసిందే.